గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది గ్రూప్ 4కు సంబంధించినటువంటి పేపర్ అనాలిసిస్ అడుగుతున్నారు, కట్ ఆఫ్ కూడా అడుగుతున్నారు. కొంతమంది ఏమో కట్ ఆఫ్ చేయొద్దనే మెసేజ్ పెడుతున్నారు వాట్సాప్లో. ఎందుకంటే 1 మంత్లో గ్రూప్ 2 ఎగ్జామినేషన్ ఉంది. సో గ్రూప్ 2 తర్వాత చేయండి సార్, మీరు చేస్తే డెఫినెట్లీ అది దరిదాపులో ఉంటుంది కాబట్టి ఇంకా మేము సరిగా స్కోర్ చేయలేకపోయినామనే ఒక మానసిక ఒత్తిడి ఉంటుందని అడగడం జరుగుతుంది. సో కట్ ఆఫ్ కాకుండా అట్లీస్ట్ పేపర్ అనాలిసిస్ చేయండి అని కొంతమంది అడుగుతున్నారు. ఆ పేపర్ అనాలిసిస్ చూద్దాం. ప్రధానంగా 3 పేపర్లు నేను కూడా కేవలం వితౌట్ ప్రిపరేషన్లో పేపర్ అనాలిసిస్ కోసమే ఎగ్జామినేషన్ రాసిన, నల్గొండ జిల్లాలో ఎన్జీ కాలేజీలో రాసిన. సో మొదటి పేపరు 3 భాగాలుగా, రెండవ పేపర్ 3 భాగాలుగా, మూడో పేపర్ కూడా 3 భాగాలుగా ఉంది. మొదటి పేపర్ 3 భాగాలు ఏంది సార్? జనరల్ స్టడీస్ అంటే అనేక ఆస్పెక్ట్స్ ఒక 12-14 అంశాలు ఉంటాయి కదా అనేది అనుకోవచ్చు. సో ఎలా అంటే మొదటి భాగమేమో పూర్తిగా ఒక 50 మార్కులు పూర్తిగా కరెంట్ అఫైర్స్ ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. రెండవ భాగంలో majority part general science, geography ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. మూడవ భాగంలో ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ మ్యాథ్స్ పాత్ర ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్ మ్యాథ్స్ పాత్ర అనేది ఒక మోస్తారుగా బాగానే ఉంది. చాలామంది 30+ కూడా చేస్తున్నారు. బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉండి కొంత ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండి మ్యాథ్స్ వైపు అవగాహన ఉన్నటువంటి వాళ్ళు. సో ఇంకా ఆ పేపర్ని ఒకవేళ గ్రూప్ 2 లాంటి వాటిలో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, గ్రూప్ 3 కోసం ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, అంటే సబ్ ఇన్స్పెక్టర్ లాంటివి కాకుండా గ్రూప్ 4 లాంటివి కాకుండా ఇటువైపు ఎక్కువ ఉంటారు కాబట్టి ఒక కాంపిటేటివ్ రేస్లో ఉండేటటువంటి వాళ్ళు ఎంత చేయొచ్చు అన్నప్పుడు 50కి 25 ప్లస్ చేస్తే మాత్రం మంచి స్కోర్గా చెప్పుకోవచ్చు ఇంగ్లీష్ మ్యాథ్స్ విషయంలో. సో చాలామందికి టైం సరిపోలేదు, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది, లెంతీ క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రతి ప్రశ్న కూడా ఎంత చదివినా కూడా 4 ప్రశ్నలకు సగటు ఆప్షన్స్ తెలిస్తేనే ఇంకొక ప్రశ్నని ఆన్సర్ ఇచ్చేటటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒక 5 మార్కులు మొదటి పేపర్లో మిగతా వాళ్ళకంటే ఎక్కువ చేయాలంటే 5 4 20 ప్రశ్నలకు మీకు ఎక్కువ అక్యురేట్ ఉంటే ఒక 20 ప్రశ్నల సమాధానాలు తెలిస్తే తప్ప మీరు ఆ 4 ప్రశ్నలు 5 ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చే పరిస్థితి లేదు. సో మొత్తానికైతే చాలా టెరిఫిక్గా ఉంది. గత పేపర్తో పోల్చినప్పుడు, ప్రధానంగా 2016 GS పేపర్తో పోల్చినప్పుడు కూడా, ఇటీవల కాలంలో వచ్చినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్లతో పోల్చినప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పేపర్గానే చెప్పుకోవాలి. సో మొత్తానికి ఓవరాల్గా చూస్తున్నప్పుడు మొదటి పేపర్ ఎంత చేస్తే సేఫ్ మార్కింగ్ అన్నప్పుడు ఒక 80+ మార్కింగ్ చేస్తే మాత్రం సేఫ్ మార్కింగ్, 75 చేసినా కూడా మంచి మార్కింగ్గా చెప్పుకోవచ్చు. కట్ ఆఫ్ వీడియో అనేది నేను తర్వాత చేస్తా, ఏదైతే గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చేస్తా. ఓవరాల్గా మాత్రమే అనాలిసిస్ చేస్తున్నా పేపర్ ఎలా వచ్చింది అన్నప్పుడు. సో ఈ మొత్తానికి జనరల్ సైన్స్లో ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక బలం ఏంటంటే జనరల్ సైన్స్ వచ్చింది, జాగ్రఫీ వచ్చింది. మొదటి దాంట్లో 50 మార్కులేమో కరెంట్ అఫైర్స్, రెండవ దాంట్లో జనరల్ సైన్స్ జాగ్రఫీ, మూడో దాంట్లో ఇప్పుడు చెప్పినట్టు ఇంగ్లీష్ మ్యాథ్స్ వచ్చింది కదా. ఇది మొదటి పేపర్కి సంబంధించి. దీంట్లో ఎవరైతే జనరల్ సైన్స్ బైక్ బై పెట్టి జాగ్రఫీ కూడా ఒక మోస్తారుగా ఆన్సర్స్ ఇచ్చి వాళ్ళు డెఫినెట్లీ సక్సెస్, మొదటి పేపర్లో సక్సెస్ అయినట్టే చెప్పుకోవచ్చు. 75 ప్లస్ 80 ప్లస్ వస్తే కూడా మంచి స్కోర్గా చెప్పుకోవచ్చు. ఇక రెండవ పేపర్ విషయానికి వస్తే పాలిటీ, హిస్టరీ, అదేవిధంగా మరొక అంశం సోషియాలజీ. సో దీంట్లో ఊచకోత కోసిన పేపర్ సోషియాలజీ. సోషియాలజీ పేపర్ ఎవరైనా ఒక 30 ప్లస్ చేస్తే మాత్రం మంచిగా చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక హిస్టరీకి సంబంధించి కూడా చాలా ఊచకోత, ఇది కూడా 30 ప్లస్ చేస్తే మంచిగా చేసినట్టుగా చెప్పుకోవచ్చు 50కి. ఇక పాలిటిక్స్ సంబంధించి ఎవరైతే బైకి బై పెడతారో వాళ్ళు బాగా చేసినట్టు. ఇక ఇదే సందర్భంలో ఒక అంశం మీకు చెప్పాలనుకుంటున్నా. చాలామంది గ్రూప్ 2 కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో మన balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేసిర్రు. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి పాలిటీ ప్లస్ ఇక్కడ తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ని 500 రూపీస్కే మనం ప్రొవైడ్ చేసినాం. చాలామంది అడిగేది, సార్ తెలంగాణ ఉద్యమ చరిత్ర 150కి 135 వస్తాయని చెప్తారు కానీ పాలిటీ విషయంలో మీరు ఎప్పుడు కూడా చెప్పలేదు అని అనేది. బట్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత చాలామంది కాల్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఓన్లీ పాలిటీ విన్నటువంటి వాళ్ళు ఎలాంటి బుక్ చదవకుండా బైకి బై ఆన్సర్స్ చేసిర్రు. చాలామంది కాల్ చేస్తున్నారు పాలిటీ విషయంలో. 45 పాలిటీ బిట్స్, ఒక 5 రిలేటెడ్ పాలిటీ అంటే గవర్నెన్స్ లాంటి అంశాలు రావడం జరిగింది. సో మొత్తానికి ఇది ఒక భాగం. సో ఇప్పటికైనా balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. 500 రూపీస్ ఈ రోజు నుంచి మేము మళ్ళీ ఆఫర్ ఇస్తాం. డౌన్లోడ్ చేసుకొని గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్లీ ఈ 500కే ఇండియన్ పాలిటీ ప్లస్ ఉద్యమ చరిత్ర అంశాలని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇదొకటి. అయితే మొత్తానికి పాలిటీ మాత్రం దాదాపుగా 45 ప్లస్ చేయాలి. ఇది ఒక బలమైనటువంటి పేపర్ గ్రూప్ 3లో. ఇక దాంట్లో 30 ప్లస్, దీంట్లో 30 ప్లస్ చేస్తే మంచిది. కొంతమంది 28, 29 కూడా చేసే సందర్భం ఉంటుంది, వాళ్ళు కూడా రేస్లో ఉన్నట్టుగానే చెప్పుకోవచ్చు. ఇక మరొక పేపర్ ఎకానమీకి సంబంధించి. సో దీంట్లో ప్లస్ పేపర్ వచ్చేసి ఇండియన్ ఎకానమీ అయితే మ్యాథ్స్ కొంత అవగాహన ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా 30 ప్లస్ చేయడానికి అవకాశం ఉంది. తెలంగాణ ఎకానమీ కూడా 30 ప్లస్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ థర్డ్ పేపర్ కూడా 30 ప్లస్ చేయడానికి అవకాశం ఉంది. సో మొత్తానికి 90 చేస్తే మంచిగా చేసినట్టు, 90 ప్లస్ చేస్తే కొంత రేస్లో ఉన్నట్టుగా చెప్పొచ్చు. సో మొత్తానికి సార్ మరి బయటలో అన్నట్టు 300 ప్లస్ కట్ ఆఫ్ ఉంటుందా అంటే అంత భారీగా కట్ ఆఫ్లు అయితే పోవు, కిందికే ఉంటుంది. ఆ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంది అనేది డెఫినెట్లీ మీకు చెప్తా. భారీగా కట్ ఆఫ్ అయితే తగ్గొచ్చు ఈసారి పేపర్లో. ఎందుకనంటే ఎగ్జామినేషన్లో రాయడం వేరు, ఎగ్జామినేషన్ నుంచి హాల్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక 5% ఒక ఐడియా వస్తుంది, మనం పెట్టినాయి అమ్మ కొంత కరెక్ట్ కాదేమో అని. ఆ తర్వాత క్వశ్చన్ పేపర్ దిద్దేటప్పుడు మరికొంత ఐడియా వస్తుంది. ఓఎంఆర్ షీటు రెస్పాన్స్ షీట్లు బయటికి ఇచ్చినాక మరికొంత ఐడియా వస్తుంది. ప్రైమరీ కీలు ఫైనల్ కీలు వచ్చినాక మరికొంత స్కోర్లు డౌన్ అవుతాయి. కాబట్టి సో మీరు అనుకున్నంత కటాఫ్లు అంత దూరం ఏం పోదు, కిందికే ఉంటుంది. Be hope, all the best to all. ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 అనే ఆస్పెక్ట్ ఉన్నది.
వెయ్యి మంది కాదు, వేల మందికి లబ్ధి చేయడం కంటే ఒక్క జెన్యూన్ ఆస్పిరెంట్ కూడా నష్టపోవద్దన్న ఏకైక కారణంతో కట్ ఆఫ్ వీడియో చేయడం లేదు. చాలా ఒక 5-6 కాల్స్ వచ్చింది, కట్ ఆఫ్ చేయొద్దు మీరు మాత్రం, మీరు చేస్తే డిస్టర్బ్ అవుతాం సార్, అది రాని వాటెవర్ వస్తే వచ్చింది పోతే పోయింది, మీరు చెప్తే మాత్రం నియర్ బై ఉంటుంది. 1-2 మార్కుల తేడాతో మేము గత 10-15 ఎగ్జామినేషన్స్, 20 ఎగ్జామినేషన్స్ దాదాపుగా 8 ఏళ్ళు అవుతుంది మనం కట్ ఆఫ్లు చేయబట్టి. సో డిస్టర్బ్ అవుతాం కాబట్టి మీరు మాత్రం గ్రూప్ 2 ఎగ్జామినేషన్ తర్వాత చేయండి. గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ కూడా, ఎందుకంటే ఇది అనేక